Hi friends, welcome back to BealertJob YouTube channel. ఈ వీడియోలో మనం కర్నూలు సంబంధించిన వ్యవసాయ మార్కెట్ ధరలను చూస్తున్నాం. తేదీ వచ్చేసి 27 డిసెంబర్ 2023. మన ఛానల్ని ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అదేవిధంగా ఈ వీడియోని రైతు బంధువులందరికీ, స్నేహితులకి వీడియోని షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్. తేదీ 27 డిసెంబర్ 2023, కర్నూలు వ్యవసాయ మార్కెట్ ధరలను చూస్తున్నాం. ఇక్కడ మొదటగా ఇక్కడ చూసుకుంటే మనం వేరుశనగలు చూస్తే మొత్తంగా గరిష్ట ధర, కనిష్ట ధర వచ్చేసి 4707 రూపాయలు అయితే ఉంది వేరుశనగలు. మధ్య ధర వచ్చేసి 7711 రూపాయలు, గరిష్ట ధర వచ్చేసి 7834 రూపాయలు అయితే ఉంది. ఇంకా పూల విత్తనాలు సన్ఫ్లవర్ సీడ్స్ వచ్చేసి కనిష్ట ధర 3719 రూపాయలు, గరిష్ట ధర మధ్య ధర వచ్చేసి 3869 రూపాయలు, గరిష్ట ధర వచ్చేసి 4089 రూపాయలు. ఆముదాలు వచ్చేసి కనిష్ట ధర 3806, మధ్య ధర 5009 రూపాయలు, గరిష్ట ధర 5259 రూపాయలు అయితే ఉంది. మొక్కజొన్నలు వచ్చేసి కనిష్ట ధర 2150 రూపాయలు, మధ్య ధర 2180 రూపాయలు, అదేవిధంగా గరిష్ట ధర కూడా 2180 రూపాయలు అయితే ఉంది. ఇంకా మనం కంది చూసుకుంటే రేట్ అయితే కనిష్ట ధర 3033 రూపాయలు, మధ్య ధర 9496 రూపాయలు, గరిష్ట ధర వచ్చేసి 9720 రూపాయలు అయితే కంది ధర అయితే ఉంది. కర్నూలు వ్యవసాయ మార్కెట్లో రేట్ 7720 రూపాయలు అయితే రేట్ అయితే ఉంది. ఇక్కడ మనం చూసుకుంటే శనగలు వచ్చేసి కనిష్ట ధర 5330 రూపాయలు, మధ్య ధర 5411 రూపాయలు, గరిష్ట ధర వచ్చేసి 5429 రూపాయలు రేట్ అయితే ఉంది. ఇక్కడ ఉల్లిగడ్డలు చూస్తే కనిష్ట ధర 297, మధ్య ధర 1380 రూపాయలు, గరిష్ట ధర వచ్చేసి 2119 రూపాయలు అయితే రేట్ అయితే ఉంది. ఇక్కడ డ్రై చిల్లీస్ ఎండు మిరపకాయలు చూసుకుంటే కనిష్ట ధర 3099 రూపాయలు, మధ్య ధర 15,899, గరిష్ట ధర వచ్చేసి 25,130 రూపాయలు రేట్ అయితే ఉంది. ఇక్కడ మనం మినుములు చూసుకుంటే కనిష్ట ధర 6501 రూపాయి, మధ్య ధర 9011 రూపాయలు, గరిష్ట ధర వచ్చేసి 9511 రూపాయలు రేట్ అయితే ఉంది. అదేవిధంగా సోయాబీన్ చూసుకుంటే కనిష్ట ధర 4261 రూపాయలు అయితే ఉంది కనిష్ట ధర, మధ్య ధర వచ్చేసి 4396, గరిష్ట ధర వచ్చేసి 4390 రూపాయల రేట్ అయితే ఉంది. ఇది కర్నూలు సంబంధించిన వ్యవసాయ మార్కెట్ ధరలు. తేదీ 27 డిసెంబర్ 2023. ఫ్రెండ్స్, మా ఛానల్ని ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్.